Praise the Lord. ఈ దిన వాక్య భాగము యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 14వ వచనం. మీరు బ్రతుకునట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మును నివసింపజేసెదను. ఇజ్రాయెల్ ప్రజలు చెరలో ఉండడాన్ని బట్టి వారు ఎండిపోయిన వారుగా, ఏమాత్రం కూడా జీవం లేని వారుగా, ఎముకల వలె వాళ్ళు అక్కడ ఉంటుంటున్నారు. ఒక సమాధిలో గుండా వెళ్ళిన అనుభవం గుండా ఉంటూ ఉంటున్నారు. జీవిస్తున్నారు ఇప్పటికి కూడా వారు సమాధిలో ఉంచబడిన అనుభవం గుండా వాళ్ళు వెళ్తుంటున్నారు. ఎలాంటి నిరీక్షణ లేక, జీవం లేకున్న స్థితిలో నుంచి దేవుడు వారిని తిరిగి ఆ సమాధుల నుంచి, ఆ పరిస్థితుల నుంచి వారు బయట తీసుకు రావాలని దేవుడు ఉద్దేశం కలిగిన వాడుగా ఉంటున్నాడు. అందుకే ఆ ప్రవక్త ద్వారా దేవుడు ఇలాంటి సంగతులు బయలుపరుస్తూ వచ్చాడు. దేవుడు కూడా మనల్ని కూడా సమాధి లాంటి ఎన్నిటికి కూడా మనం బయటికి రాని పరిస్థితుల మధ్య కూడా ఇది మనం ఉండినప్పుడు కూడా దేవుడు మనల్ని కూడా ఎలాంటి పరిస్థితులైనా దేవుడు మనల్ని బయట తీసుకురావాలని వాడుగా శక్తిమంతుడుగా ఈ దినంలో మనకుంటున్నాడు. అందును బట్టి దేవుడు వారిని సమాధుల నుంచి నేను మిమ్మను బయటికి రప్పించి ఇజ్రాయెల్ దేశంలోని తోడుకుని వచ్చేదని చెప్పి దేవుడు అటువంటి నిశ్చయత ఇస్తూ వచ్చాడు. దేవుడు మన జీవన కొరలో ఆత్మీయంగా మనం కూడా మృతునైన వారుగా ఉన్నప్పుడు దేవుడు మన కొరకై మరణించి సమాధి గెలిచి తిరిగి లేచిన వాడుగా ఉంటున్నాడు. ఈ దినమున నిరీక్షణ లేక ఉంటున్నప్పుడు ఈ దినమున దేవునిలో నీకు నాకు గొప్ప నిరీక్షణ ఉంటున్నది. దేవుడు మనల్ని కూడా ఎలాంటి పరిస్థితులైనా దేవుడు విడిపించి బయట తీసుకొచ్చి మనల్ని నివసింపజేసేవాడు ఉంటున్నాడు. అటు నిరీక్షణతో నడిపించునుగాక. ఆమేన్.